దయచేసి బయట ఉన్న మిత్రులు నా కోరిక మేరకు ఒక ఐదు నిమిషాలు నాకు సమయం ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. బయట ఉన్న మిత్రులు రావాలి. శనిగలగుట్ట పంతులు, శనిగలగుట్ట పంతులు రావాలి. మార్కండేయ మహామునికి, మార్కండేయ మహామునికి, భావనా ఋషి భద్రావతి దేవికి, భావనా ఋషి భద్రావతి దేవికి. మాది గట్టు హనుమంతు వాళ్ళ అబ్బాయిని, చౌటుప్పల్ మాది. ఎందుకంటే కొంతమంది తెలుసు, ఆయన పరిచయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మా అన్న గట్టు శ్రీరాములు ఈరోజు మా కేసారం పంతులు. మేము ఒక సమావేశం నిర్వహించుకోవాలంటే పంతులు ఎప్పుడైనా మా దాంట్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే మీరంతా ఎన్ని లక్షలు ఇచ్చినా రారు, మీరు పూజనీయులు. మీరంతా రావడము మా గట్టనుమంతు ఫౌండేషన్ చేసుకున్నటువంటి అదృష్టం. మీ ఇంతమంది దీవెన దొరుకుతుంది. మీరు ఇంతమంది, మీ ఇంట్లో పెళ్ళైనా ఇంతమంది కలవరు, మీ ఇంట్లో దావతైనా ఇంతమంది కలవరు. వ్యక్తిగత విభేదాలున్నా ఏదున్నా మంచి చెడు అంతా పక్కకు పెట్టి ఆ యొక్క మార్కండేయ చిరంజీవి అయినటువంటి వాళ్ళకు మనం వాళ్ళు మనం పని చేసుకోవాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో వచ్చిర్రు. మీ అందరి దీవెన నేను కోరుకున్నా. పోతే శాస్త్రం అందరికి తెలుసు. ఇప్పుడు రామాయణం చెప్పమంటే కట్టే కొట్టే తెచ్చే చెప్పొచ్చు. ఇప్పుడు జనాలకు మీరంతా పెద్ద మనుషులు, మీరంతా చదువుకున్నారు, మీకు ఓపిక ఉంది. దయచేసి దయచేసి మన పిల్లలకి ఏం నేర్పిస్తున్నామో మనకు తెలుసు. మరి మన మనవనికి ఏం నేర్పియాలి? మా నాయన గట్టు హనుమంతు గంజి గంజి పంతులు అంటాం మేము. దయచేసి ఆంబయాలు పేరు అనంతరాములు గారు, గంజి అనంతరాములు గారికి మా నాయనగారికి దోస్తాను. అంటే మీ పద్మవంశీయులు బ్రాహ్మణులకు మాకు దోస్తాను. గంజి అనంతరాములు పంతులు మా నాయన దగ్గర వచ్చేది. మా నాయన గుడికి పోయేది. మా నాయనమ్మ కోసం పిలిచి భజన సామాన్ ఇప్పించిండు. మార్కండేయ దేవాలయానికి సామానకు వాళ్ళందరికీ మాకు ఒక సోదరుల లెక్క బంధం ఉంది. ఇక్కడ కేసారం పంతులకి అందరికీ మాకు బంధం ఉంది. నేను కూడా మీ కుటుంబ సభ్యుని. మీ అందరికీ సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తున్నాం. తర్వాత నేను మా మా పురోహితులు నరసింహ పంతులు గారు, మా అబ్బాయి, నా కొడుకు, వాళ్ళ కొడుకు, ఇంకొకటి ఇప్పుడు సపోర్ట్లు కొట్టాలి, నా మనవడు. నా మనవడు భజన చేస్తుండు, మూడు నెలల నుంచి భజన చేస్తుండు. ఒక మంచి రోజు నాడు నా మనవడిని నేను భజనకు తీసుకొస్తా. నా మనవడు వస్తే నా కోడలు వస్తుంది, నా కోడలు వస్తే నా కొడుకు వస్తాడు. ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి పిల్లలను మనవళ్ళను భజనకు తీసుకురండి. మీ చేతులెత్తి దండం పెడుతున్నా, మీ మనవళ్ళకి నేర్పియండి, ఫస్ట్ గుడికి నేర్పియండి, గట్టిగా చెప్పండి. ఇది విద్య. ఇలా హిందూ ధర్మం ఏనుకుందంటే పద్మవంశీయులతో ఏనుకుంది. గొప్ప చెప్తలేను. ఎక్కడ మార్కండేయ దేవాలయం ఉందంటేనే ఈ కాషాయం జెండా ఎగిరింది. వాళ్ళు కష్టపడ్డారు, మీకు తెలుసు. పోగు పోగునేసి ఎన్నో రకాల కష్టాలు పెట్టి, నేను నవ్వుత పరగాసి అని చెప్తలేను. కోయిలగూడెం చూడండి, సిరిపురం చూడండి, గట్టుప్పలు చూడండి, మాది నారాయణపురం, నారాయణపురం చూడండి, ఎక్కడ దేవాలయం ఉంది, ఎవరు చేసిర్రు హిందూ ధర్మానికి? వాళ్ళు గుర్తించకపోవడము, మనం చెప్పుకోకపోవడం అనేది జరిగింది. ఎన్ని చేసినా పద్మవంశీయులు చాలా గొప్పవాళ్ళు. ఎందుకు గొప్పవాళ్ళంటే చరిత్ర చెప్తుంది. ఇప్పుడు బ్రాహ్మణులు గుడిలో ఉన్నారు, అందరికీ తెలుసు. తర్వాత ఎవరు? వైశ్యులు, క్షత్రియులు. క్షత్రియులు వాళ్ళు పూజ లేదు. వైశ్యులు మేము మీకు సహాయం చేసినాం, మేము వీళ్ళకి చేసినాం, మరి మీరు చేసిర్రా చేయలేదా చెప్పండి. ఇవాళ మీరు పూజలు చేస్తుర్రు, పదకొండింట్ల గురువు ఉంటేనే పూజ చేస్తాం, పదకొండింట్ల దైవం ఉంటేనే మనం దేవుని దగ్గర పోతాం, లేకపోతే పోం. నేను శాస్త్రీయంగా నిరూపిస్తా, దేవుడు ఎందుకు, బొట్టెందుకు, బోనం ఎందుకు అని అనుకోండి దయచేసి. ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో కోయిలగూడెంలో గుడి ఉందా లేదా? కోయిలగూడెంలో రామాలయం అవుతుంది. ఇంకోటి రెండు చేస్తారు వైష్ణవులు, అన్ని దాంట్లో శివుడు వైష్ణవుడు అంటాడు, అట్లా కాదు, అన్నిటికీ చేస్తారు. కాబట్టి మీ అంతా చాలా గొప్పవాళ్ళు. మరి మన గొప్పతనం అనేది తరం కావాలండి, మనతో కాదు. అంత యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉన్నారు. మరి మన కొడుకు చేస్తుండో చేయలేదు, కనీసం మనవనికి నేర్పిద్దాం, టెక్నిక్ నేర్చుకుందాం, ట్రిక్ నేర్చుకుందాం. ఒక చేదు టాబ్లెట్ను మీదకెళ్ళి తీయటి గోలు ఇచ్చిస్తుండు కదా, మనకేంది ధర్మం బతకాలి, దైవం బతకాలి, మనం బతికినాం, మనకు శాంతి ఉంది. రాబో నేను చేసి చెప్తున్నా, నవ్వుత పరగాసని చెప్తలేను. పంతులు ఇక్కడనే ఉండు, సాక్ష్యం ఇక్కడనే ఉంది. మా నాయన గట్టనుమంతు చేసిండు, నేను చేసిన, నా పిల్లలు చేసిండ్రు, మా మనవడు చేస్తుండు, నాకు అది సంతోషం. నేను సంపాదించింది ఆస్తి కాదు, నేను తిరిగినప్పుడు నా మనవడు తిరుగుతుండు, నా పేరు నిలబడుతుంది. ఏ దగ్గర రాదండి, ఏ దగ్గర రాదు. నేను మార్కండేయ గుళ్ళ ఒక ఆయన విగ్రహాలు ఇచ్చినప్పుడు చెప్పిన, పేరు చెప్పొద్దు, అయ్యా మనం ఉంటాం పోతాం, ఈ విగ్రహాలు మాత్రం మిగిలినాయి. మిగిలినా మిగిలలేదా? గుడి కట్టించిన వాళ్ళు మిగిలిర్రు, బడి కట్టిన వచ్చిన వాళ్ళు.
రాజకీయాలు మిగిలినాయి. ఈ పలానా గుడి ఎవరు కట్టించిండు? ఆ పలానా ఆయన కట్టించిండు. వాళ్ళ గురించి మనం ఆలోచిస్తలేం. ఇది మంచిది, ఇది మిగులుతుంది, ఇది లాభం. ఎందుకంటే మేము వైశ్యాసు లాభం లేనిది ఏం పని చేయము. ఇలా మీకు కాలు మొక్కుతున్నాం అంటే మాకు లాభం వస్తుంది, మేము మంచి చేస్తున్నాం అంటే మాకు లాభం వస్తుంది. లాభం వస్తుంది, నష్టం రాదు. దేవుని పట్టుకోండి, ధర్మాన్ని పట్టుకోండి. అందరికి ఆశనే కదా, ఆశనే కదా. మీ సంపాదించిన ఆస్తి దవాఖానకు పోవద్దంటే దేవుని పట్టుకోవాలి, మీకు శాంతి కావాలంటే దేవుని పట్టుకోవాలి. ఇక లేకపోతే కొంతమంది ఏమయ్యారో మీకు తెలుసు. నేను చెప్పవలసి చరిత్ర చెప్తుంది, నేను చెప్పడం కాదు. తప్పకుండా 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 దేవుడు అనేది చాలా గొప్ప, చెప్పవలసిన అవసరం ఉంది. దయచేసి ఎవరైనా ఏ విధమైన నా వంతు సహాయం చేయమన్నప్పుడు నేను అందరు చేస్తా. ఇంకొకటి ఏంటంటే, నా మీద ఇప్పుడు ఫంక్షన్ హాల్లో చేసుకోరు, అయిపోయింది. నేను ఒక చిరు సన్మానం మీ అందరినీ ఒకటే దగ్గర చూడాలని కోరికుంది. దయచేసి ముందరికి వచ్చి ఒకటే లైన్లు ఉంటే ఇక్కడోళ్ళకు మీకు తేడా ఏం లేదండి. వీళ్ళు చెప్తుర్రు, మీరు వింటుర్రు, మీరు కూడా చెప్తారు. అంటే దయచేసి పెద్దలు ఏమనుకోవద్దు, అందరినీ నేను సన్మానించుకోవాలని నాకు కోరిక ఉంది కాబట్టి ఎవరైనా పొరపాటున ఏమైనా మాట్లాడితే నన్ను క్షమించండి. దయచేసి చెప్తున్నా, దయచేసి తరం కోసం ఆలోచించండి. మనవని పట్టుకోండి, పని అవుతుంది. ఎవరిని పట్టుకుంటే పని అవుతుందా? పని అవుతుంది. ఇప్పుడు మన చిరంజీవే మన మార్కండేయుడు. రాబోయే తరాలకు నేను నేర్పించి చెప్తున్నా, నేను నేర్పించి చెప్తున్నా తప్పకుండా. ఎక్కడైనా పిల్లలు వినాయకుని పెడతారు, పిల్లల వినాయకుడిని కనిపెట్టి నేను చెప్పండి, మనం అక్కడ పిల్లలను సేకరించండి, నేను సేకరిస్తా. చిన్నపిల్లలు వినాయకుడి దగ్గర పోండి, కూర్చోబెట్టండి, వాళ్ళకి చెప్పండి. దయచేసి ముందు ధర్మం చెప్పండి, ముందు ధర్మం చెప్పండి. దయచేసి చెప్తున్నా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎంత జ్ఞానం ఉన్నా తరం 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 ముఖ్యం. ఆ తరాన్ని కాపాడుకోండి. ఎక్కడ పోయినా ఇదే చెప్తున్నా, ఎక్కడ పోయినా ఇదే చెప్తున్నా. ఆ తరాన్ని వినాయకుని, పిల్లల వినాయకుడు అయితే దొరుకుతాడు మనకు. ఆ పిల్లల వినాయకుడు దగ్గర కూర్చోబెట్టు, శుక్లాంబరధరం పూజ చేయరా నాయనాను చేయండి. ఎంతో మందిని చూసినా తెలుసా, మీరు నమ్మండి నమ్మకపోండి, వాళ్ళ దగ్గర ఏముండదు. దయచేసి వినండి. పిల్లలు పెడతారు, పంతులు అంటాడు, మనల్ని గౌరవిస్తాడు, చేతులు కట్టుకుంటాడు. అట్లా చాలా మందికి చేసిన, నలభై ఏళ్ళని చేస్తున్నాను నేను, నలభై సంవత్సరాలు అపారమైన అనుభవం ఉంది. దొరుకుతాడు, ఎవడైనా దొరుకుతాడు మనకు, ఎవడైనా దొరుకుతాడు మనకు. వానికి జ్ఞానం నేర్పించాలి, వానికి సూది పెట్టి మెదడుకి ఎక్కియాలి. మనం మన పని అది, మన కర్తవ్యం. మనం తప్పు చేస్తలేం, మనం మంచి చేస్తున్నాం. నిర్బంధంగా హిందుత్వాన్ని ఎక్కియాలండి, నిర్బంధంగా హిందుత్వాన్ని ఎక్కియాలి. ఎందుకు ఎక్కియద్దు? ఎందుకు ఎక్కియద్దు అండి? వాళ్ళు ఎక్కిస్తలేరా? మనం ఎందుకు ఎక్కియద్దు చెప్పండి? మన తల్లి, మన మనం ఎట్లా ఏకమైనాం, మనం ఎట్లా చేసినాం? మన జాతి ఒకటి, మన మతం ఒకటి, మన సంస్కృతి ఒకటి, మన పంచాంగం ఒకటి, మన దైవం ఒకటి. దయచేసి మీరు ఒక ఆయన శివుడు అంటాడు, ఒక ఆయన మార్కండేయుడు అంటాడు, ఒక ఆయన కాటమయ్య అంటాడు. అరే నాయన, దైవం ఒకటే అని చెప్పండి, ధర్మం ఒకటే అని చెప్పండి. మీకు ఏ సహాయం కావాలన్నా దయచేసి ఇది చేస్తా. మీ అందరి పేరు పేరున మరొకసారి పాద నమస్కారాలు తెలియజేస్తున్నా. నాకు యాభై ఏళ్ళ పోరాటం ఉంది, యాభై ఏళ్ళ బాధ ఉంది, యాభై ఏళ్ళ అయ్యో అయ్యో ధర్మం ఆగమవుతుంది, మతం ఆగమవుతుంది, మాకు ముందర కథమవుతుంది అనేటటువంటి భయం పట్టుకుంది. కాబట్టి దయచేసి అందరికీ అందరికీ పాదాలకు నమస్కరించి చెప్తున్నా, ధర్మాన్ని కాపాడండి. దైవానికి హాని జరుగుతుంది, దైవానికి హాని జరుగుతుంది, మతాన్ని కాపాడండి. వేరే మతాలను మనం విమర్శిస్తలేం. మన మతం గొప్పది, మన సంస్కృతి గొప్పది, మన సంప్రదాయం గొప్పది, మన బొట్టు గొప్పది, మన బోనం బోనం గొప్పది, మన కష్టం గొప్పది. అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఒక ఐదు నిమిషాలు నాకు సమయం ఇవ్వండి. మీ అందరికీ నేను సత్కారం చేసుకుంటా. మీ అందరూ నన్ను దీవించండి. ఓం నమ శివాయ. నా జీవితం అంతా అమ్మవారికి సంతోష్ మాత గుడి కడతా. మీరందరూ నిండుగా ఈయన గట్టాయన మొత్తం మాకు పని చేయాలి, మాకు పని చేయాలని దండం పెట్టింది. నేను కోరుకుంటా, నేను సేవ చేస్తా, అమ్మవారి సేవ చేస్తా, అమ్మవారి గుడి దగ్గర ఉంటా. మీరు నిండు మనసుతోని ఈయన ఎట్లా పడి మనకు చేయాలి. అమ్మా అమ్మా ఏ జన్మలైనా నీ నీకే సేవ చేస్తా, ఈ చెయ్యి ఉన్నంత వరకే అమ్మ నేను చేసేది. సంతోష్ మాత పేరు మీద వెయ్యి చీరలు శ్రావణ శుక్రవారంలో పెడతాము. ఎవరైనా దయచేసి ముందు టోకెన్ అమ్మగారికి చెప్తున్నా, ఇలా అయ్యగారికి చేస్తున్నా, చేయవలసిన ధర్మం నాకుంది. మీకు ఏదైనా సహాయం ఉంటే నేను ఆ దేవుడు ఆదేశించిన విధంగా చేస్తాను. అందరికీ అందరికీ ఆంబాయంలో ఉన్న తప్పు మాట్లాడితే నన్ను క్షమించండి. అందరికీ నమస్కారం.
ఇచ్చేసినటువంటి పురోహిత మిత్రులందరూ కూడా వారు సత్కారం చేయదలుచుకున్నారు. ఒక్కొక్కరుగా.